Nehemiah యాకోబు ఆశీర్వాదాల కోసమే కదా అన్నని మోసం చేశాడు, నాన్నని మోసం చేశాడు. దేనికోసం? ఏశావుకి వచ్చే ఆశీర్వాదాలన్నీ నేను పొందుకోవాలనే ఉద్దేశంతో యాకోబు ఏం చేశాడు? వేషం వేశాడు, అబద్ధాలాడాడు. ఏశావు వేషం కూడా వేసుకున్నాడు, అంతే కదా. తడిమి చూశాడు, తడిమి చూస్తే ఏశావు, స్వరం చూస్తే యాకోబు. పాట కూడా ఉన్నట్టుందిగా. పాపం ఇస్సాకేమో blind, is unable to recognise exactly. కాబట్టి నాయనా అంటే స్వరమేమో యాకోబు, దగ్గర్రా అంటే వచ్చాడు, ఇట చూశాడు, ఇది మాత్రం ఏశావుదే అని గుడ్డిగా నమ్మి ఏశావుకి ఇవ్వవలసిన బ్లెస్సింగ్స్ అన్నీ యాకోబుకి ఇచ్చాడు. సార్ పాయింట్ వినండి. నెహెమ్యా యాకోబు ఆశీర్వాదాల కోసం అబద్ధమాడి వేషం కూడా వేసుకొని ఏం దీవించబడ్డాడు చెప్పు అన్నాడు. నన్ను అసలు మైండ్ అక్కడ ఆగిపోయింది ఒకసారి. నిజమే కదా, ఇంత కష్టపడింది, ఇంత నటించింది, ఇన్ని అబద్ధాలు ఆడింది, ఇన్ని మోసాలు చేసింది దీవించబడటం కోసమే. సరే, మొత్తం మీద దీవించబడ్డాడని అనుకున్నాడు, దీవెనలు కూడా వచ్చేసాయి. ఏమనుభవించాడు ఆయన? తెలిసిన కాడ నుంచి ఈయన తరమటం మొదలుపెట్టాడు, ఈయన పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఏమనుభవించాడు? పొందుకున్నాడు. కిందో మీదో బడి మోసం చేసో అబద్ధమాడో వేషాలేసో ఆశీర్వాదం అయితే పొందుకున్నాడు. మరి అనుభవించాడా? ఎందుకు మరి అనుభవించని ఆశీర్వాదం ఎందుకమ్మా? పొందుకుంటే సరిపోయిద్దా? ఆ ఆశీర్వాదాన్ని అనుభవించాలా లేదా? ఈ రోజున మనుషులు పడే ప్రయత్నాలు చూడండి, సేమ్ యాకోబు లాగానే కనపడతారు మనుషులందరూ. ఆన్ని ముంచి ఈయన్ని ముంచి, వాళ్ళని మోసం చేసి వీళ్ళని మోసం చేసి, ఓ వాళ్ళని ఏదో చేసి వీళ్ళని ఏదో చేసి, ఇక నేను దీవించబడాలా, గొప్ప అయిపోవాలా, గనున్నైపోవాలా, డబ్బు సంపాదించాలా, సుఖం సంపాదించాలా, ప్లాట్లు సంపాదించాలా, బండ్లు సంపాదించాలా. ఏం సంపాదిస్తావు? విచిత్రం ఏంటి తెలుసా? సరే సంపాదించిండు, మొత్తం సంపాదించిండు. యాకోబు కిందో మీదో పడి ఇక్కడ నుంచి పారిపోయి అక్కడ మామను కూడా మోసం చేసి అన్నీ సంపాదించిండు. తీరా అనుభవిద్దామంటే అనుభవించే యోగ్యత లేదు. ఇట్నుంచి తరిమితే అడిపోయిండు, అట్నుంచి మామ తరిమితే మళ్ళీ అటునుంచి ఇటు వస్తాడు. తప్పు చేసే వ్యక్తికి, మోసం చేసే వ్యక్తి ఎక్కడ స్టేబుల్గా ఉండలేడు. ఉంటాడా? నువ్వు చేస్తున్న మోసం, నువ్వు చేస్తున్న తప్పు నిన్నెక్కడా నిలిచేటట్లు చేయదు, పారిపోవాల్సిందే. సరే, ఇటు నుంచి అటు పారిపోయిండు, మరి అటు నుంచి ఇటు వస్తాను, మరి ఇటు వస్తే మరి ఇక్కడ ఈయన గుర్ర ఇటు రెడీగా ఉన్నాడు, ఇటు నువ్వురా దీని వస్తానరా అని ఇటు అన్నాడు. మరి అప్పుడు ఏంది పరిస్థితి? చివరికి అర్థమైంది, యబ్బోకు రేవు దగ్గర ఒక్కడే ఆగిపోయి తాను మోసంతో, అన్యాయంతో, అబద్ధంతో సంపాదించిందంతా పంపించేసేసి, ఎలాగైతే తన తండ్రి ఇంటి నుంచి ఒంటరిగా వెళ్ళాడో యబ్బోకు రేవు దగ్గర అందరినీ పంపించి, అన్నిటిని పంపించి మరలా ఒంటరిగా ప్రభు సన్నిధిలో ఉన్నాడు. ప్రభు వచ్చి అడిగాడు, hello, who are you man అన్నాడు. I am Jacob అన్నాడు. అవునా, మోసగానివా నువ్వు? ఎస్. యాకోబ్ అంటే ఏంటి? నీ పేరేంటి? యాకోబ్ అయ్యా. మోసగానివా? అవునయ్యా మోసగాని. సారీ లార్డ్, సారీ. నువ్విచ్చే ఆశీర్వాదాలు మనుషుల దగ్గర నుంచి నేను నా తెలివిని ఉపయోగించి, నా జ్ఞానాన్ని ఉపయోగించి నానా బాధలు పడి సంపాదించుకున్నాను, కానీ చివరికి నువ్వు ఆ కృపనిస్తే తప్ప నేను అనుభవించలేదని నాకు అర్థమైంది, క్షమించయ్యా అంటే అప్పుడు ఓకే, ఇప్పుడు నేను ఇస్తున్న నిజమైన ఆశీర్వాదం నీకు. ఇప్పటి వరకు నువ్వు సంపాదించుకున్నవన్నీ అది నీ తెలివితో, నీ జ్ఞానంతో, మోసంతో సంపాదించుకున్నావు, వాటి వల్ల నీకేం ఉపయోగం లేదు. రేపొద్దున చచ్చిపోయే పరిస్థితికి వచ్చినావు. కానీ ఇప్పుడు ఇస్తున్నా, ఇక నుంచి నీ పేరు ఇశ్రాయేలు అన్నాడు. నిజమైన దీవెన ఎక్కడొచ్చింది? యేసయ్య దగ్గర వచ్చిందా, మనుషుల దగ్గర వచ్చిందా? ఏమర్థమైంది మీకు? ఈయన దయ కావాలి నాకు, ఆయన దయ కావాలి నాకు, వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో. మనుషుల్ని సంతోషపెట్టడం, మనుషులు ఏమన్నా అనుకుంటారేమో అని వాళ్ళకి ఫేవర్గా బ్రతకడం, ఇదంతా నాన్ సెన్స్. పైనున్నోడు ఒక్క మాట అండి, దీవిస్తే దేవుడు దీవించాలంతే, ఆశీర్వదిస్తే దేవుడు ఆశీర్వదించాల, కాపాడితే దేవుడు కాపాడాలంతే. ఏది మనం పొందుకున్నా అది దేవుని దగ్గర నుండి వచ్చినదైతే దానికి ఇంకా తిరుగుండదు.
మన సొంత టాలెంట్ ఉపయోగించి పొందుకున్నామనుకోండి, వాటి వలన నష్టమే తప్ప లాభమైతే ఏమీ ఉండదు. యాకోబు జీవితంలో నుంచి నేర్చుకోవలసిన పాఠం ఇది. ఇక దాని నుంచి నాకు ఒక మెసేజే వచ్చింది. ఆ ఒక్క మాట సారి చెప్తే దానికి నేను పెద్ద మెసేజే తయారు చేసిన. యాకోబులాగా నానా బాధలు పడి గెహాజీ కూడా చాలా అబద్ధాలు ఆడి నయమాన్ దగ్గరికి వెళ్ళి ఇంత బంగారం, మంచి మంచి వస్త్రాలు అన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఎలీషాకి తెలియకుండా జాగ్రత్తగా ఇంట్లో పెట్టుకొని ఏం తెలియని అమాయకునిలాగా వచ్చి నిలబడ్డాడంట ఎలీషా గారి దగ్గర. ఎలీషా గారేమో దేవునితో కనెక్ట్ అయిన వ్యక్తి కదా. చిత్రం ఏంటి తెలుసా? నయమానుతో అబద్ధమాడాడు, ఎలీషా గారి దగ్గరికి వచ్చి ఎలీషా గారితో కూడా ఎక్కడికి వెళ్ళావయ్యా అని అంటే, నేను ఎక్కడికి వెళ్ళానండి పాస్టర్ గారు. విశ్వాసులు చెప్పే డైలాగులు ఇవన్నీ. ఏంటమ్మా రాలేదు, ఏంటయ్యా రాలేదు, ఏంటమ్మా అంటే ఏం లేదు అయ్యగారు, ఎక్కడికి వెళ్ళలేదు అయ్యగారు, ఎందుకు ఇలా చేశావు, ఏం చేయలేదు అయ్యగారు. మనుషులతో సేవకునితో అంటే అబద్ధం ఆడతావు, మరి దేవునితో is it possible lying with God? Elisha అన్నాడు, బాబు గెహాజీ, నువ్వు ఎక్కడికి వెళ్ళావో ఏం చేశావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నీవు నయమాను యొక్క రథము వెంబడి పరిగెత్తుతున్నప్పుడు నా ఆత్మ నీతో రాలేదా అబ్బాయి? అమ్మా, అంత తెలిసిపోయింది, అంత తెలిసిపోయింది. ఒక పాయింట్ వినండి అమ్మా, ఒక్క పాయింట్ వినండి. ధనము ఉంది, నయమాన్ దగ్గర ధనము తెచ్చుకున్నాడు, బంగారం తెచ్చుకున్నాడు, వస్త్రాలు తెచ్చుకున్నాడు. ఏమన్నా అనుభవించాడా? అనుభవించాడా? కొంచెమైనా చెప్పండి, కొంచెమైనా అనుభవించాడా? కొంచెమైనా తిన్నాడా? తినకపోగా కుష్ఠరోగం వచ్చింది. తనకు మాత్రమే కాకుండా తన తరతరాలకి కుష్ఠరోగం వచ్చింది. ఏం సంపాదించాడు? ఏదో సంపాదించుకుంటున్నా అనే భ్రమలో సంపాదించుకుంది ఇది. సేమ్ ఈ రోజుల్లో మనుషుల జీవితంలో కూడా అదే జరుగుతూ ఉంది. ఏదో వచ్చేస్తుంది, ఏదో సంపాదించుకుంటా, ఏదో పెద్దోన్న అయిపోతా అనుకుంటారు, కానీ ఏమవ్వరు. ప్రసంగి గ్రంథంలో ఉంటుంది, దేవుని సెలవు లేక భోజనం కూడా ఎవ్వడు చేయలేడు. That's all.
అమ్మ నిజం. మొన్న ఎవరు చెప్తున్నారు, కవలాపురంలో ఒక అమ్మాయికి దెయ్యం పడితే ప్రేయర్ చేయడానికి వెళ్తే వాళ్ళ బంధువులు ఒక ఆమె చెప్తున్నారు, ఆమె హైదరాబాద్ నుంచి అప్పుడే కవలాపురం వచ్చిందంట. వాళ్ళమ్మ నా కూతురు వచ్చింది కదా అని చక్కగా మటన్ 1000 రూపాయలు పెట్టి తెచ్చి మంచిగా వండి తిని బిడ్డ, హైదరాబాద్లో ఏం తింటానో ఏంటో అని భోజనం పెట్టిందంటే ఏమో కూడా వెళ్ళి చేయి కడుక్కొని వచ్చి ఒక ముద్ద కలుపుకొని నోట్లో పెట్టుకోపోయేలోపు ఫోన్ రింగ్ అయిందంట. ఫోన్ వెళ్ళి ఎత్తితే న్యూస్ ఏంటి తెలుసా? మీ నాన్నగారు చనిపోయి ఇక్కడ ఉన్నారు, మీ నాన్నగారు చనిపోయి ఇక్కడ ఉన్నారు. తింటారా? అయ్యగారు చేయగడుక్కొని వెళ్ళిపోయిన అయ్యగారు ఆ మటన్ తెల్లారి పడేసినామని చెప్పింది ఆమె. నిజమండి, దేవుని సెలవు లేక భోజనం చేయడం ఎవరి తరం, ఎవరి వల్ల అయితే? మనుషులు అనుకున్నంత ఈజీ కాదు. ఎన్ని తలిచినా ఏది అడిగినా జరిగేది దేవుని చిత్తం మాత్రమే, అంతే. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పనా? కొత్త నిబంధనలో ఇద్దరు ఉన్నారు. పాత నిబంధనలు తెరైపోయారుగా, యాకోబు, గెహాజీ. కొత్త నిబంధనలో మన ఇస్కరియోతు యూదా గారు ఏదో పొడి చేద్దామని, మరి ఆ 30 వెండి నాణాలతో ఏం చేద్దామనో దేవుణ్ణే అమ్మాడు ఈయన. ఈ మామూలు మనిషి కాదు ఈయన, దేవుణ్ణే అమ్మాడు. అసలు వినండి, ఒక్క వెండి నాణాన్నైనా ఖర్చు పెట్టాడమ్మా? ఎంత క్రేజీ అది, ఎంత పిచ్చండి, ఎంత ట్రాజిడీ. 30 వెండి నాణ్యాలను తీసుకొని యేసు ప్రభువుని అప్పగించి ఒక్క వెండి నాణ్యాన్నైనా అనుభవించాడా? ఇది ప్రశ్న. ఈరోజు మనకి ఈ వాక్యము ద్వారా మన మనోనేత్రాలు తెరవబడునుగాక. అన్యాయపు సిరి, ఏ సిరి? ఈ సిరి కాదు, అన్యాయపు సిరి అనుభవించలే, అది మంచిది కాదు. అన్యాయపు సిరి ఎప్పటికీ డేంజరే. చివరికి ఆత్మహత్య చేసుకున్నాడు, కడుపు పగిలిపోయిందంట. అమ్మా చూసారు ఎప్పుడైనా మీరు? ఉరి పెట్టుకుంటే నాలుక బయటికి రావాలి, కానీ ఇస్కరియోతు యూదా ఉరి పెట్టుకుంటే పొట్ట పగిలి పేగులెళ్ళి చనిపోయాడు.
ఇంకొక ఎగ్జాంపుల్ ఫైనల్ ఇది, అననీయ సప్పీరా. వీళ్ళు కూడా ఏదో ఇక దాచుకొని గొప్పోళ్ళు అయిపోదాం అనుకున్నారు. దేవునికి ఇద్దామన్నది దేవునిది. అమ్మ బాగా వినండి పాయింట్, మీకు ఉపయోగపడుద్ది, అందరికి ఉపయోగపడుద్ది. <laughs> అది ఎవరిది? వాళ్ళు ఏమనుకున్నారంటే, మేము పొలం అమ్మి ఈ ధనమంతా దేవునికి ఇద్దాం అనుకున్నారు, అమ్మారు. అనుకోని అమ్మారు కనుక అది ఎవరిది? అంతే. దేవుని ధనం దేవునికి ఇవ్వకుండా నేనే ఉంచుకుంటా అనుకున్నారు. దేవుని ధనం దేవునికి ఇవ్వకుండా నేనే ఉంచుకుంటా అనుకున్నారు. వాళ్ళే లేకుండా పోయారు. ఉంచుకున్నారు, ఇవ్వలేదు. కొంచెం ఇచ్చారు, కొంచెం ఉంచుకున్నారు. ఆ ఉంచుకున్న వాళ్ళు లేకుండా పోయారు. అనుభవించడానికి వాళ్ళే లేరు. యేసుప్రభు చెప్తాడుగా మత్తయి సువార్తలో ఒక మాట ఏముంటుంది? ఒకడు లోకమంతయు సంపాదించుకొని వాడు తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే what is the use? ఏంటి ఉపయోగం? లోకమంతా సంపాదించబడింది, అనుభవించడానికి ఈడే లేడు. అననీయా సప్పీరాలు దేవునికి ఇవ్వవలసింది దాచుకున్నారు. చాలా డేంజర్ అమ్మా. నేను మీకు మరలా చెప్తున్నా, మొన్న ఎవరో పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు, అయ్యా మా సంఘంలో మొక్కుబడి చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు నాయన, వాళ్ళ మొక్కుబళ్ళు మర్చిపోయారో మరి ఎలాగపోతారో తెలియదు కానీ మొత్తం వసూలు చేయి ప్రభు అంటాడు. ఆ ప్రార్థన చాలా పవర్ఫుల్. దేవుడు ఎలాగైనా మీ మొక్కుబళ్ళని వసూలు చేస్తాడు. నిజమండి. దేవునికి సంబంధించింది ఏది నీ దగ్గర ఉండకూడదు. ఇది దేవుంది అంటే వెంటనే ఇచ్చేయాలి, అంతే కదా. ప్రథమ ఫలం దేవునిది, అదేదైనా మొట్టమొదటిది ఏదైనా ఆ దేవుందే. ఇంట్లో కాసిన మొట్టమొదటి టమాటకాయ కూడా దేవుందే, మీది కాదు అది. మీకు పుట్టిన మొట్టమొదటి బిడ్డ, ఆ ఆడోళ్ళ మగోళ్ళ సెకండరీ, వాళ్ళు దేవునోళ్ళు.
మీకు ఉద్యోగం వచ్చిందా, ఫస్ట్ శాలరీ 1,00,000 రూపాయలు కావచ్చు, అవి మీ కావు, అవి దేవుంది. మర్యాదకు తీసుకొచ్చి కానుక పెట్టలు వేయాలి, లేకపోతే మీ సంగతి అయిపోయినట్టే. ఇలా ప్రతీది ప్రథమ ఫలం అంతా దేవునిది మొట్టమొదటిది. రెండవది పదో వంతు. ప్రథమ ఫలము తర్వాత నెక్స్ట్ పదో వంతు దేవునిది. అది మీరు వాడుకుంటే, అది మీ దగ్గరుంటే మీకు చాలా ఇబ్బందులు అవి. ఇది వాక్య ప్రకారం నేను చెప్తున్నాను. దేవునిది దేవుని దగ్గరుంటే మనం బాగుంటాం. దేవునిది మన దగ్గర ఉందనుకోండి మనం బాగోం. ఫిలిష్తీయుల మధ్యలోకి దేవుని మందసం వెళ్ళింది. దేవుని మందసం జనరల్గా దేవుని ప్రజల మధ్య ఉండాలి. కానీ ఫిలిష్తీయుల మధ్యలోకి వెళ్తే గడ్డలు వచ్చినాయి వాళ్ళకి, ఎక్కడ పడితే అక్కడ శరీరంలో గడ్డలు వస్తే వామ్మో అర్జెంటుగా ఈ మందసాన్ని పంపించేయాలరా బాబు అని నానా బాధలు పడి పంపించేశారు. అర్థమవుతుందా? దేవునిది దేవునికి ఇవ్వాలి. ఆకాను సేమ్ ముట్టొద్దురా అది శపింపబడింది అంటే మనోడు మంచి మంచి అని తీసుకొని ఇంటి గుడారం లోపల దాచుకున్నాడంట. ఆ గుడారము లేకుండా ఆయన లేకుండా వెళ్ళిపోయాడు. ఈరోజు దేవుని వాక్యం ఒక్కటే మనతో చెప్తుంది, ప్రాపర్గా దీవించబడదాం, పరిశుద్ధమైన మార్గములో దీవించబడదాం, దేవుడు దీవించేటట్లు ఆయన కృపను పొందుకుందాం. మనుషులిచ్చే దీవెన శాశ్వతం కాదు, దేవుడిచ్చే దీవెనే శాశ్వతం. పేతురును యోహానును చూసి భిక్షగాడు కొంచెం ఇయ్యయ్యా, దానం ధర్మం చెయ్యయ్యా అన్నాడు. వాళ్ళు అన్నారు, మేమిస్తే నువ్వు రోజు అడుక్కుంటావురా, అదే దేవుడు నీకు ఇచ్చాడనుకో అసలు అడుక్కునే పరిస్థితే నీకు ఉండదని యేసయ్యనిచ్చారు ఆయనకి. యేసు నామంలో లేచి నడవమని నడిచాడు. మళ్ళా జీవితంలో అడుక్కున్నాడా? దేవుడిస్తే అలా ఉంటుంది. మనుషులు ఇస్తే ఇవాళ ఒక 10,000 ఇచ్చినాం అనుకో, వానికి 2 రోజులు సెలవు పెడతారు అడుక్కోవడానికి? పెడతారా? మళ్ళీ రేపు పొద్దున చాడే కూర్చున్నాడు. అది మనిషి నైజం. అందుకే మన మూలం ఏంటో అక్కడికి వెళ్ళాలి, అంతేగాని పై పైన సర్చింగ్ చేయకూడదు. రైట్? దేవుణ్ణి కాదని దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించి సంపాదించేది, సాధించేది, అనుభవించేది ఏది ఉండదు. నేను చూస్తున్నాను దేవుని బిడ్డలారా, దేవుడు ఎందుకో నాకు చిన్న వయసులోనే చాలా ఎక్కువ అనుభవాలను ఇస్తున్నాడు, చూపిస్తున్నాడు కూడా.
లక్షలు లక్షలు కోట్లు కోట్లున్నా కూడా చూసి మురవా చెప్పుకొని ఆడవన్నట్టున్నారు చాలామంది. అనుభవించలేని పరిస్థితి. తప్పు చేయొద్దు. యాకోబులాగా మనం తప్పు చేయొద్దు, గెహాజీలాగా మనం తప్పు చేయొద్దు. ఎవడో దీవిస్తాడు, ఎవరో ఆశీర్వదిస్తారు, ఎవ్వరూ ఆశీర్వదించరు. నరుల కష్టార్జితము చేతది యెహోవా ఆశీర్వాదమే మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. నరుల కష్టార్జితము చేత అది ఎప్పటికీ ఎక్కువ కాదు. వేచి ఉందాం, నన్ను దీవించయ్యా అని ప్రభువుని అడుగుదాం. ఎవరైనా నా సరిహద్దులను విశాలపరచమని ప్రార్థించింది ఎవరు అమ్మా? అయ్యో, మీకు ఎవరికి తెలియదా? నా సరిహద్దులను విశాలపరచయ్యా అని ప్రార్థన చేస్తాడు చాలా సీరియస్గా. దేవుడు ఆయన్ని నిజంగానే ఆయన సరిహద్దులను విశాలపరిచాడు. అంతేనా? రైట్. యబ్బేజు, యబ్బోకు అనే మాట దగ్గర ఆగిపోయింది, అదే వస్తుంది నాకు, మర్చిపోయింది. యబ్బేజు అనే వ్యక్తి దేవుని పాదాల దగ్గరకు వచ్చి అడిగాడు, లార్డ్ బ్లెస్ మీ. నేను చెప్తున్నా వినండి, మీకు దమ్ము, ధైర్యం, పౌరుషం, రోషం ఉంటే ప్రభుతో కొట్లాడండి, యాకోబులాగా ప్రభుతో పోరాడండి, ప్రభు సన్నిధిలో పోరాడండి. దేవుడే ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి తెలుసా? యాకోబును చూసి ఈయన మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచాడు అనే స్టేట్మెంట్ ఇచ్చాడు దేవుడు. మనం దేవుని సన్నిధిలో పోరాడాలా, దేవుని పాదాల దగ్గర పోరాడాలా. నాకెందుకీ దరిద్రం, నాకెందుకీ అనారోగ్యం, నాకెందుకీ అవమానం, నాకెందుకీ దుస్థితి, నన్ను దీంట్లో నుంచి బయటికి తీసుకొని రా ప్రభువా అని పోరాడితే ప్రభువు దగ్గర ప్రభువుతో పోరాడాలి. ఎందుకంటే ఆయన మాత్రమే సరైన విధానములో శాశ్వతంగా మనల్ని ఆ సమస్య నుంచి విడిపించగలిగిన వాడు. మనుషుల దగ్గర శాశ్వతమైన పరిష్కారం లేదు, టెంపరవరీ పరిష్కారం ఉంటుంది, కొంతకాలమే అది. కానీ దేవుడిస్తే పర్మనెంట్ అంతే. చెప్పాగా, ఆ కుంటివానికి దేవుడు పర్మనెంట్ సొల్యూషన్ ఇచ్చాడు. ఇంకడుక్కునే స్థితి ఆయన జీవితంలో లేదు. నేను మీకు చెప్పాను లేదు, ఈ సంవత్సరం నేను ఎవ్వరినీ ఒక్క రూపాయి కూడా ఇవ్వమని అడగనని నా తీర్మానం అది. అస్సలు ఇండైరెక్ట్గా కూడా మీకు నేను డబ్బులు అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రభు నాకు చెప్పారంతే, అడుక్కొని సేవ చేయకూడదు, మనుషులను అడుక్కొని సేవ చేయకూడదు. అడుక్కోవడం, దేవుణ్ణి అడుక్కోవడం చేతనవ్వాలి మనకి. దేవుణ్ణి అడుక్కోవడం చేతగానోళ్ళే మనుషుల్ని అడుక్కుంటారు. దేవుని కృపను బట్టి నేను ప్రయత్నం చేస్తున్నాను, చాలా వరకు సఫలమవుతుంది. అక్కడ అలవాటు పడితే ఇటు రారిగా. ఆయన దగ్గర ఇది మేలు చేయక నువ్వు ఉండలేవనే పాటలో రెండవ చరణంలో ఏముంటుంది? నీ మేలకు అలవాటయ్యే నీ పాదముల్ విడువాకుంటిన్, నీకిష్టమైన దారి కనుగొంటి నీతో చేరి. ఇది ఎవరికి ఇష్టమైన దారి అంటే దేవుని పాదాల దగ్గర బ్రతిమలాడుకోవడం. This is the right way. ప్రజల దగ్గర అడుక్కోవడం, ప్రజల ముందుకెళ్ళి మన అవసరతలు చెప్పుకోవడం, ఇది దేవునికి ఇష్టమైన దారి కాదు. ప్రభువు దగ్గర మనం బ్రతిమలాడుకోవడం, ప్రభువుని మనం వేడుకోవడం సరైన దారి. Praise the Lord. So వెంపర్లు ఆడకండి, ఈయనేదో చేస్తాడు, ఆయన ఏదో చేస్తాడు, ఎవ్వరేం చేయరు. చిత్రం ఏంటి తెలుసా? నువ్వేం చేస్తావు నాకని ఎదురు చూస్తున్నారు జనాలు. మనకి ఎవడు ఏం చేసేటట్టు లేరు ఇప్పుడున్న పరిస్థితుల్లో, మనమే ఏమన్నా చెయ్యాలేమో అన్నట్టు ఎదురు చూస్తున్నారు జనాలు. అంతే కదా. మా ఇంటికి వస్తే ఏం తెస్తారు బ్రదర్ మీరు, మరి మీ ఇంటికి వస్తే ఏం పెడతారు నాకు? ఇదే సిస్టమ్ నడుస్తుంది ఇప్పుడు. అంతే తప్ప ఏదో మనల్ని ఆదరించి బలపరిచి మనల్ని చూసి కనికరించే మనిషి మనస్తత్వాలు ఎవరికి లేవు. మన శనివారం లాస్ట్ ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటంటే, బాగా డబ్బులున్న దైవజనులందరిని దర్శించిన ఆయన పేద దైవజనులకు ఇచ్చేటట్లుగా వారి హృదయాన్ని మార్చు అని లాస్ట్ ప్రేయర్ రిక్వెస్ట్ అన్నమాట. మా వాళ్ళు వెరైటీ వెరైటీ ప్రేయర్ రిక్వెస్ట్లు చేస్తున్నారు. అది కూడా నిజమే అనిపించింది. మరి కోట్లు కోట్లున్న పాస్టర్స్ ఉన్నారు, పాపం కూటికి లేని దైవజనులు కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఏం చేయాలి? చిన్న దైవజనులను యాక్చువల్గా కనికరించాలా లేదా? కానీ ఎవరికుందా మనసు? ప్రభువే కలగ చేయాలి.
ఏదేమైనా ఫైనల్గా ఈరోజు అసలు నేను చెప్పాలనుకున్నంత పోయింది, ఇక ప్రభు చెప్పాలనుకుందే వచ్చేసింది. నేనేం సిద్ధపడి వచ్చానంటే, మనుషులు నమ్మదగిన వారు కాకపోయినా దేవుడు నమ్మదగిన వాడనే మాట రోమాపత్రికలో 3వ అధ్యాయంలో ఉంటుంది. అది చెప్దామని రాత్ర సిద్ధపడి వచ్చాను. మరి ఈరోజు ఇటు వెళ్ళిపోయింది బండి. దేవుడు నడిపింపుకు మనం ఇక లోబడకపోతే బాగోదు కాబట్టి దేవుని చిత్తమే మన జీవితంలో జరుగునుగాక. రైట్? మనల్ని దీవించేది మన దేవుడు మాత్రమే. మనము తింగర్ తింగర్ వేషాలేసి, మోసాలు చేసి, అబద్ధాలాడి, నటించి ఏదో చేద్దాం సంపాదిద్దాం అనుకోకండి. ఎంతమంది గురించి చెప్పిన తర్వాత కూడా మీరు అట్లాంటిగా మానలేదు అనుకోండి, ఇక మిమ్మల్ని బాగు చేయడానికి దేవుడు కూడా ఆయన వల్ల కూడా కాదు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.